అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. Coconada Yogasana sports association ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగా పోటీలకు jntuk yoga హాల్ వేదికగా మారింది. peddapuram mla నిమ్మకాయల చిన్న raajappa గారు, ట్రస్ట్ హాస్పిటల్ డైరెక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ముఖ్య అతిథులుగా పాల్గొనడంతో పాటు అసోసియేషన్ అధ్యక్షులు తుమ్మల బాబు, ప్రధాన కార్యదర్శి సిహెచ్ సుధాదేవి గారి పర్యవేక్షణలో అద్భుత ప్రతిభతో పది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల యోగా క్రీడాకారులు ఈ వేదికలో పాల్గొనడం జరిగింది. వారి అద్భుత ప్రతిభ ప్రదర్శన చూపించడం జరిగింది. వారు ఏ విధంగా ఈ విద్య నేర్చుకుంటున్నారు, వారికి ఈ యోగా క్రీడ ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న విషయాల్ని మరియు అక్కడ కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ముందు మొదటిసారిగా మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
YouTube channel విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు, కానీ వారికి యోగా అంటే చాలా ఇష్టం. చాలా state wise, national wise, inter international wise వెళ్ళి పార్టిసిపేట్ చేసినటువంటి రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఆ విద్యార్థులు ఆ యోగా నేర్చుకోవడానికి కారణం ఏంటి, వారు ఎవరు నేర్పిస్తున్నారు అన్ని విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటువంటి విద్యార్థుల విజయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
అందరికీ నమస్కారం సార్. నా పేరు పవిత్ర. నేను S B M R government girls high school Pithapuram నుంచి వచ్చాను సార్. ఇక్కడ కాకినాడ జేఎన్టీయూలో జరుగుతున్న డిస్ట్రిక్ట్ యోగాసన కాంపిటీషన్స్లో మేము పార్టిసిపేట్ చేశాము. మే మాకు చాలా హ్యాపీగా ఉంది. యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్లకు మానసికంగాను మరియు శారీరకంగాను చాలా అవసరము. మా మమ్మల్ని పంపించిన మా హెడ్ మాస్టర్ శ్యాంబాబు సార్కి చాలా ధన్యవాదములు. మాకు నేర్పించిన పీఈటీ టీచర్లకు చాలా ధన్యవాదములు. యోగా కాంపిటీషన్లకి వెళ్ళాము, అక్కడ పాల్గొన్నాము. మేము వరల్డ్ కప్ ఢిల్లీకి వెళ్ళాము, అక్కడ మా మాకు సెకండ్ వచ్చింది. మేము ఇంటర్నేషనల్ చెన్నైకి వెళ్ళాము, అక్కడ మాకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చాయి. మేము రెండు నేషనల్కి వెళ్ళాము, కర్ణాటక మరియు ఒడిశా. అక్కడ మాకు ఫస్ట్ ప్లేస్ వచ్చింది. ఇలాంటి విజయాలు మరెన్నో సాధించి మా స్కూల్కి, మా ఊరికి, మా జిల్లాకి మంచి పేరు తెస్తాము అని చెప్తున్నాను. ధన్యవాదం.
అమ్మా, నీ పేరేం పేరు, నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు, ఏం చదువుతున్నావు?
అందరికీ నమస్కారం. నా పేరు రేకాడి చైత్ర శివాస్కి. నేను సెంట్ ఆన్స్ ఎడిట్ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను. ఇలాగా jntuk కాలేజ్కి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
సో అసలు ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది జేఎన్టీయూలో?
ఇక్కడ ఒక కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి వచ్చిన వల్ల నాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే యోగా సంబంధించింది ఆరోగ్యానికి చాలా మంచిదిగా ఉంటుంది కాబట్టి యోగా వల్ల నాకు చాలా ఇష్టం యోగా అంటే.
సో నీకు మరి యోగా నేర్పిస్తున్నటువంటి ఆ కోచెస్ కానీ లేదా పీఈటీలు కానీ నువ్వు మీ టీం ఏమని చెప్పాలి?
మా కోచ్ నేమ్ is Durga Shantaprasad. ఎందుకంటే అతను మా గురించి చాలాగా కష్టపడి మాకు ఇలాగ చేయించినందుకు చాలా thank you sir.
ఈ యోగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు నేర్చుకోవాలి నేర్చుకోవాలి అలా ఎలాగ ఉపయోగపడుతుంది విద్యార్థులకైతే?
మెంటల్గా ఫిజికల్గా చాలా ఉపయోగపడుతుంది. ఈ ఏజ్ గ్రూప్ అనేది అందరికీ ఉంటుంది అన్నమాట. అందుకని యోగా అందరూ నేర్చుకోవచ్చు, ఏజ్తో పని లేదు.
ఓకే, సో గర్ల్స్ ఏం చెప్పాలి యోగా గురించి?
అందరూ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గర్ల్స్కి చాలా ఉపయోగాలు పడతాయి, వాళ్ళ సమస్యలు ఇంకా తీరుతాయి కాబట్టి గర్ల్స్ బాయ్స్ కన్నా గర్ల్స్కి చాలా ఉపయోగాలు పడతాయి.
సో మీకు మరి స్కూల్లో కోచింగ్ ఇస్తున్నటువంటి మీ పీఈటీ సార్స్ మీరు ఏం చెప్పాలి?
My P T name is Tripura madam గారికి thank you అని చెప్తున్నాను. ఎందుకంటే ఆవిడ గారు మా గురించి చాలా కష్టపడ్డారు. ఇష్ట గారు నిర్మలా కుమారి గారు చాలా కేర్ తీసుకుని పంపించారు కాబట్టి thank you అండి.
చూశారు కదా, విద్యార్థులు యోగా నేర్చుకోవడం వల్ల ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయాలను మన ఛానల్ తెలియజేశారు. కాబట్టి ఈ విద్యార్థులు ఈ యోగాలో మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ John sir Kakinada YouTube channel.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జ్యోతి. మేము తుని నుండి వచ్చానండి. యోగా కాంపిటీషన్స్కి జేఎన్టీయూకి ఎన్వైఎస్ఎఫ్ తరపున డిస్టిక్ కాంపిటీషన్స్కి వచ్చామండి. ఇక్కడికి చాలామంది పిల్లలు చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా కాంపిటీషన్స్కి అనేది రావడం జరిగింది. ప్రతి ఒక్కరిలోని కూడా యోగా మీద అవేర్నెస్ అనేది పెరగాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే చాలా ఇదివరకు కంటే అవేర్నెస్ పెరిగింది, కానీ ఇంకా బాగా అవేర్నెస్ పెరగాలి. నెక్స్ట్ వచ్చేసి మనం యోగా చేయడం వల్ల మంచి బాడీ ఫిట్నెస్ అనేది ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి నీరసాలు ఏమి కూడా రాకుండా ఉంటాయి. అలాగే మానసికంగా ఒత్తిళ్ళు ఏమీ ఉండకన్నా కూడా జరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా యోగా మీద తల్లిదండ్రులకి మెయిన్ తల్లిదండ్రులకి ప్రోత్సాహం పిల్లల మీద కల్పించాలని కోరుకుంటున్నాము. మెయిన్ మెంటల్ ప్రెషర్ పే తల్లిదండ్రులకి చాలా ఉంటుంటుంది. అది పిల్లల మీద చూపించకుండా పిల్లల్ని ప్రతి రంగంలోని కూడా పాల్గొవాలని, యోగాను, డాన్స్ అని ఇలా అదర్ యాక్టివిటీస్లో అన్ని దాంట్లోని ప్రోత్సహించాలని పేరెంట్స్ని కోరుకుంటున్నాను. నేను మా గురువు గారికి తున్నుండి సంయమంతుల బాబ్జీ గారు అని పిలుస్తాము, సంయమంతుల వెంకటేశ్వర స్వామి గారండి. ఆయన మాకు ఫ్రీ సర్వీస్ అనేది చేస్తున్నారు. ఫ్రీగా యోగా అనేది ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఫ్రీ సర్వీస్, ఏ టైంలో అయినా మనకి ఇది కష్టమో అని చెప్పంగానే ఆయన చెప్పడానికి ముందుకు వస్తూ ఉంటారండి. మమ్మల్ని ఇక్కడ జేఎన్టీయూకి కాంపిటీషన్కి ఆయనే మమ్మల్ని పంపించారు. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు జేఎన్టీయూ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్తే.
అందరికీ యోగాంజలి. నా పేరు వేదుల శ్రీకృష్ణ ఫణీంద్ర యోగి. నేను యోగా మాస్టర్గా గత నలభై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇక్కడ యోగా అనేది మనిషికి చాలా ముఖ్యమైన అవసరం. మానసిక, శారీరక, సామాజిక ఆరోగ్యాల్ని ఆధ్యాత్మికంగా కూడా ఇస్తుంది. కనుక యోగాని చిన్నతనం నుంచి నేర్చుకోవాలి. నాకు అమ్మ చిన్నప్పుడు ఒక ఐదో సంవత్సరం నుంచి యోగా నేర్పడం వల్ల ఇప్పటికీ కూడా నేను యోగ సాధన చేస్తూ చాలా ఆరోగ్యంగా ఉన్నాను. ఈ ముఖ్యంగా యోగా వల్ల అనేక శారీరక రుగ్మతలు తగ్గడమే కాకుండా మానసిక ప్రశాంతత వస్తుంది. ఈ యోగాసనాలు చేయడం వల్ల విద్యార్థులకి వాళ్ళ శారీరక ఆరోగ్యం కాకుండా మానసికంగా చాలా ఆరోగ్యంగా ఉండి ప్రశాంతత ఏర్పడి వాళ్ళు చదువులో చాలా ఏకాగ్రతను సాధించి ఉత్తమ స్థితిలోకి వెళ్తారు. ఉంటారు.